తెలంగాణ రాష్ట్రంలో రోజు రోజుకి ఉధృతమవుతున్నటువంటి కరోనా వ్యాధి నేపథ్యంలో డ్రగ్ కంట్రోలర్ అడ్మినిస్ట్రేషన్ DCA వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే ప్రజలకు మెడికల్ షాప్స్కి హాస్పిటల్స్కి కూడా ఒక కీలకమైనటువంటి ఉత్తర్వు జారీ చేయడం జరిగింది. ఏంటంటే దాదాపుగా ఈ కరోనాకి సంబంధించినటువంటి మెడిసిన్స్ ఏవైతే ప్రస్తుతానికి ఉన్నాయో, ఇనిషియల్గా vaccine ఇంకా రాలేదు కాబట్టి ఇనిషియల్గా తీసుకుంటున్నటువంటి మెడిసిన్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా భారీ మొత్తంలో స్టాక్ హాస్పిటల్స్లోను మెడికల్ షాప్స్లోను పెట్టుకోవాలని చెప్పి, ఎందుకంటే ప్రజలందరూ కూడా దాదాపు medical shop మీద ఎక్కువగా ఆధారపడతారు కాబట్టి వీటికి సంబంధించినటువంటి స్టాక్స్ అన్ని కూడా ఎక్కువగా పెట్టుకోండి, ప్రజలకు అందుబాటులో ఉండేలా చూడండి అని చెప్పి కీలకమైనటువంటి ఉత్తర్వులు జారీ చేసింది. అయితే వీటికి సంబంధించిన మందులు ఏవైతే ఉన్నాయో, అంటే ఐసోలేషన్లో యూజ్ చేసే మందులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఆ జాబితా ఒకటి రిలీజ్ చేయడం జరిగింది. ఆ జాబితా ప్రకారం azithromycin, doxycycline, amoxicillin with clavulanic acid, cefixime, cefotaxime, cetirizine, fexofenadine, paracetamol, dexamethasone లేదా methyl prednisolone, zinc vitamin C, vitamin D, Benadryl లేదా ఆంబ్రాక్సిల్, హైడ్రాక్లోరోక్విన్, ఒసెల్టామివిర్స్ ఈ టాబ్లెట్స్ కానీ సిరప్స్ కానీ ఇవన్నీ కూడా మెడికల్ షాప్స్లో వాటిలో అత్యవసర పరిస్థితి కింద స్టాక్ ఎక్కువగా పెట్టుకోవాలని, ఐసోలేషన్కి వెళ్ళే వాళ్ళు, క్వారంటైన్కి వెళ్ళే వాళ్ళు కూడా వీటిని ఎక్కువగా యూజ్ చేయడం జరుగుతుంది అన్నటువంటి నిర్ణయాన్ని ఉత్తర్వులను వాళ్ళు జారీ చేయడం జరిగింది. సో ఇది మీ దగ్గరలో ఉన్నటువంటి మెడికల్ షాప్స్ అన్నిటికీ కూడా ఈ సమాచారాన్ని అందించండి, తెలియని వాళ్ళకందరికీ కూడా చెప్పండి. ఈ జాబితాలో ఏదైతే లిస్ట్ ఉందో ఈ ఈ లిస్ట్లో ఉన్నటువంటి టాబ్లెట్స్ కానీ సిరప్స్ కానీ ఇవన్నీ యూజబుల్ అన్నటువంటి నిర్ణయాన్ని ప్రభుత్వం వారు కూడా నిర్ధారిస్తున్నారు.